హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం టమాటో ఎగ్ బుర్జీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 6 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ని బాగా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేశానండి. 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. ఒక పావు స్పూన్ పసుపు వేసి ఆనియన్స్ అన్నీ బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక మూత పెట్టి వేయించుకుంటున్నానండి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి నేను పావు కిలో టమాటో కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి కర్రీ అంతా. నెక్స్ట్ ఇందులోకి నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కర్రీ అంతా బాగా కలుపుకున్నాక టమాటాను కూడా మనం 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, టమాటో అంతా బాగా మగ్గిపోయింది. స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి బాగా కలుపుకున్నాక మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టి మగ్గించుకోవాలండి, పచ్చివాసన పోయిందాక. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, ఆయిల్ అంతా బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ add చేశానండి. ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను గుడ్లు యాడ్ చేశానండి. 3 గుడ్లు యాడ్ చేశానండి. గుడ్లు వేయంగానే వెంటనే కదపకూడదండి. మనం ఒక 1 మినిట్ అలా వదిలేసినాక కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. నెమ్మదిగా గుడ్లు కలుపుకుంటూ మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఇలా మగ్గించుకోవడం వల్ల ఎగ్లో నీసు వాసన అంతా పోయి చాలా బాగుంటుందండి. ఆయిల్ బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నా కర్రీలో ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఎగ్స్ కూడా బాగా ఉడికిపోయాయి. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. వేడి వేడిగా రైస్కి రోటీకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. టమాటో ఎగ్ బుర్జీ రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.